హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నాను. అంటే కొంచెం బాగాలేదండి, కొంచెం ఫేవర్ అనమాట. కొంచెం వాయిస్ కూడా ఫుల్ డమ్మీ అయిపోయింది, కొంచెం అడ్జస్ట్ అవుతారు అనుకుంటున్నా. ఎట్టకేలకి నాది 6 వారాలు పూర్తి అయిపోయింది. ఇంకా ఒక్క వారం, నెక్స్ట్ 8వ వారం కూడా చేయాలట. వడ్డీ కాసులు వాడు కదండి, వడ్డీ అంటే ఇష్టం కదా మనకైనా అంతే కదా. అలాగే వడ్డీ కాసుల వాడికి 8 వారాలు చేయాలి కాబట్టి ఇంకా 2 వారాలు ఉన్నాయి. ఏ ఆటంకం లేకుండా వెంకటేశ్వర స్వామి నిజంగా అసలు మెరాకిల్ అనమాట. అసలు ఆటంకం కొంతమందికి వచ్చేస్తుంది కదా, నాకైతే ఏ ఆటంకం లేకుండా ఆ శ్రీనివాసుడు దగ్గరుండి నా చేత పూజ చేయిస్తున్నారండి. నాకు చాలా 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 ఆనందంగా ఉంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఈరోజు మా వారి బర్త్డే అండి యాక్చువల్గా. అయితే నేను అనుకున్నాను అనమాట, మా ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి, అంటే 6వ వారం కదా, 7వ వారం అసలు యాక్చువల్గా భోజనాలు పెట్టాలి, కానీ 6వ వారమే పిలుచుకొని వాళ్ళందరికీ భోజనాలు అవన్నీ పెట్టి, అలాగే మా వారి బర్త్డే కదా, అలా బర్త్డే సెలబ్రేషన్స్ ఫ్యామిలీ అందరూ ఉంటే అదొక ఇదిగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది కదా, అలా సెలబ్రేట్ చేసుకుందాము అని అనుకున్నాను అనమాట. 7వ వారం మా కాలనీలో వాళ్ళందరినీ పిలిచి అలా చేసుకుందాం అనుకున్నాను యాక్చువల్గా. కానీ మా అత్తగారేమో 7 వారాలప్పుడు చేస్తేనే బాగుంటుంది అన్నారు. ఈలోపు నాకు కూడా కొంచెం ఒంట్లో బాగోకపోవడం, పనులు కూడా కొంచెం చేయలేకపోయాను అనమాట. 2 డేస్ కొంచెం ట్యాబ్లెట్స్ అవి వేసి రన్ అవుతున్నాను. అందుకని ఇంకా నాకు కూడా అయితే ఓకేలే నెక్స్ట్ వీకే పెట్టుకుందాం అని చెప్పేసి ఆగిపోయాను అనమాట. అందుకని వచ్చే వారం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిని పిలిచి బాగా చేసుకుంటానండి. ఆ బ్లాగ్ కూడా మీరు చూస్తారని అనుకుంటున్నాను. అలాగే 8వ వారం మా కాలనీ వాళ్ళందరినీ పిలిచి తాంబూలం అది ఇచ్చి వాళ్ళకు కూడా భోజనాలు అవన్నీ పెట్టి అలా చేద్దాం అనుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి నిజంగా ఉన్నాడండి, ఎంత చక్కగానో పూజ చేసుకుంటున్నాను. నాకైతే చాలా సాటిస్ఫై.
శ్రీనివాసుని రూపంలో వెలిసి శ్రీ వెంకటేశ్వరునిగా భక్తులచే కొలువబడుతున్న శ్రీమన్నారాయణ వారు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంగా ప్రసిద్ధి నొందే ఈ వ్రతం గురించి గ్రంథం రచించవలసిందిగా అనుగ్రహించి అనుజ్ఞనిచ్చి ఈ విధంగా చెప్పసాగారు. ఓయి ప్రియభక్త విశ్వపతి నామధేయ, నా ప్రియభక్తుడైన నీకు ఇప్పుడు ఒక విశేష వ్రతకల్పం గురించి వివరిస్తున్నాను. ఈ వ్రతం నాకు అత్యంత ప్రియమైనది, అందరూ ఆచరించడానికి. వివాహాది శుభకార్యంలో పౌరోహిత్య కార్యక్రమంలో దక్షిణగా వచ్చిన కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తున్నారు ఆ దంపతులు. కుమార్తెల యుక్తవయసు సమీపించింది. తారావతికి ఎప్పుడు వీరి వివాహం ఎట్లు జరిపించవలనా అని చింతగా ఉండేది. ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ కాలం గడుపుతుండేది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులను అపార ప్రేమ అని మనందరికీ తెలిసిందే కదా. ఆనాడు మాఘపర్వం ఉదయాన్నే ఒక వృద్ధ ప్రేముడి శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద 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 విన్నవారు, ప్రసాదం స్వీకరించిన వారు శ్రీవారి కృపకు పాత్రులై ఎంతో మహాభాగ్యం పొందుతారు. పూర్వకాలం నగరి అనే గ్రామంలో ధనగుప్తుడనే వ్యాపారుడు ఉండేవాడు. అతను మహాలోభి. ఎంత ఐశ్వర్యం సంపాదించినా అతను లోభితనానికి అంతు లేకుండేది. ఈ ఐశ్వర్యం అంతా తన గొప్పయే అనుకుని విర్రవీగుతుండేవాడు. ఎంతటి వారైనా ఈ అహంకారమే కదా అధః పాతాళానికి త్రోసివేస్తుంది. ధనగుప్తుని భార్య కాంతిమతి మాత్రం ఎంతో భక్తి శ్రద్ధ కలిగి ఉండేది. వారికి ముగ్గురు పుత్రులు. చివరి పుత్రికైన కుమారికి దైవభక్తి ఎక్కువగా ఉండేది. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసుని తలుస్తూ ఉండేది. తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించు ఇంటికి బయలుదేరింది. మార్గమధ్యంలో వచ్చేసరికి ఎండ తీవ్రత ఎక్కువైంది. ఎక్కడైనా కొంచెం దాహం తీర్చుకుందామని వెళ్ళగానే ఆ పక్క వీధిలో తన తండ్రి అంగడి ఉందని గుర్తించింది. ఆ అంగడికి వెళ్ళి ఆ వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్లు అడిగి తాగింది. తండ్రి కోపగించుకుంటాడన్న భయంతో కంగారుగా దాహం తీర్చుకొని వడివడిగా ఇంటి దారి పట్టింది. ఈ హడావిడిలో కుమారి ప్రసాద పొట్లం దుకాణంలో మర్చిపోయి వదిలేసింది. ఇంతలో ఆ బజారులోని ఒక్కసారిగా అలజడి మొదలైంది. ప్రజలందరూ ఆహాకారాలు పెడుతూ పెరిగెడుతున్నారు. పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలో అంగళ్ళన్నీ అగ్నిదేవుని ప్రతాపానికి ఆహుతి కాసాగాయి. అసలే మెట్ట మధ్యాహ్నం వారికి తోడు దానికి తోడు తీవ్రమైన వడిగాలి. ధనగుప్తుల శరీరం భయంతో కంపించింది. ఇంకొద్ది క్షణాలు తన కళ్ళ ఎదితే తన అంగడి కూడా బూడిద కావాల్సిందే. ఈ ఆలోచనతో చేతులు వణికిపోతున్నాయి. అంగడి నుండి అందరూ బయటకు పరిగెడుతున్నారు. కానీ తాను ఉండిపోయాడు. విడిచిపోబుద్ధి కావట్లేదు. ఉంటే తాను మసైపోగలడు. ఈ కంగారులో చేతికి ఏదో పొట్లం తగిలింది. ఈ ఆలోచన లేకుండా తీసి నోట్లో వేసుకున్నాడు. తీయగా అనిపించింది. అంతేకాదు మనసు కొంచెం స్థిమిత పడ్డట్టు కూడా తోచింది. అప్పుడే ఒక అద్భుత సంఘటన జరిగింది. మంటలన్నీ ధనగుప్తుడి ముందు దుకాణం వద్దే ఆగిపోయాయి. ఒక్క నిప్పురవ్వ కూడా తన దుకాణంపై పడలేదు. ఏమీ విచిత్రం, ఏమీ మాయ! ధనగుప్తుడి నోటి మాట రాలేదు. ఇంతలో ఆ వీధిలో అగ్ని ప్రమాదం జరిగిందని ఇంటిలో తెలిసి భార్య కాంతిమతి కుమార్తెలతో సహా భయాందోళనతో ఆ శ్రీనివాసునే ప్రార్థిస్తూ అక్కడికి వచ్చారు. అంగడి వరకు వచ్చిన మంటలు పక్కనే ఉన్న అంగడి వద్దే ఆగిపోవడం చూసి సంభ్రమాచర్యలకు లోనయ్యారు. ఇప్పుడు కుమార్తెకు తాను అంగడిలో మరిచిన పొట్లం గుర్తుకొచ్చింది. ధనగుప్తుడు ఇంతకుముందు తాను తిన్నది ఆ పొట్లంలో పదార్థం గ్రహించాడు. కుమారి ఆ పొట్లం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రసాదం అని తాను వ్రతంలో పాల్గొనటం అంతా వివరించింది. తాను స్వీకరించిన ఆ ప్రసాద మహత్యం వల్లనే తాను ప్రమాదం నుండి బయటపడినట్టు ధనగుప్తుడు గ్రహించాడు. శ్రీవారిని క్షమించమని చంపలు వేసుకున్నాడు. సాయంకాలమే ఊరందరినీ పిలిచి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. అప్పటి నుండి ఆ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవలకి శేష జీవితాన్నంతా గడిపి చివరికి ముక్తిని పొందాడు. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంత ఆపద నుండి బయటపడ్డాడో చూశారు కదా. శ్రీ వెంకటేశ్వర వ్రత మహత్యం అంతటి అద్భుతమైనది. మీరందరూ వీలున్నప్పుడల్లా ఈ వ్రతమాచరించి శ్రీనివాసుని కృపకు పాత్రలు కావాల్సిందని భరద్వాజులు వారు అనుగ్రహించారు. గోవిందా గోవిందా గోవిందా. శ్రీయకాంతాయ కళ్యాణ నిధియే నిధియే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం భగవానం విష్ణు మంగళం పుండరీక నీలాచలాయ మంగళం.
సహస్రనామ గోవింద లక్ష్మీ గోవింద హరి గోవింద.
శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం 5వ అధ్యాయం. శ్రీ అత్రి ఉవాచ. భూలోక వైకుంఠమే తిరుమల తిరుపతి. తిరుమలతో సమానమైన పవిత్ర ప్రదేశం కానీ శ్రీ వెంకటేశ్వరంతో సమానమైన దైవం కానీ ఇంతకు ముందు లేదని, ఇక ముందు ఉండబోదని పురాణాలు ఘోషిస్తున్నాయి. శ్రీనివాసునిగా వెలిసిన శ్రీమన్నారాయణకి తన భక్తులంటే అలివిమాలిన ప్రేమ. ఎవరైతే తన మీదే పూర్తి భారం వేసి నిత్యం తననే స్మరిస్తూ సత్ప్రవర్తన కలిగి జీవిస్తారో వారి యోగక్షేమాలు తానే వహిస్తారు. అంతటి దివ్యదేవిని ప్రసన్నం చేసుకోవటానికి అత్యంత సులభతర మార్గము శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము. ఈ అద్భుత వ్రతకల్పంలోని 5వ అధ్యాయాన్ని మహా తపస్సంపన్నులైన శ్రీ అత్రి మహర్షుల వారు ఇలా అనుగ్రహించారు. నాయనలారా, శ్రీనివాసుని ప్రియభక్తులారా, కలియుగవాసులైన మీ అదృష్టం చెప్పనలవి కానిది. కృత, త్రేత, ద్వాపర యుగాల్లో ఎంతో కఠోర నియమనిష్టలతో ఆరాధిస్తే గానీ ప్రసన్నం కాని శ్రీమన్నారాయణుడు కలియుగంలో కేవలం నామస్మరణతోనే మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. ఆర్తితో పిలిచిన వారి చెంత తక్షణం ఉంటాడు. అంతటి కరుణామూర్తి శ్రీనివాసుడు. తిరుమల క్షేత్రం అంతా సాలగ్రామమయమే. ఆ పవిత్ర కొండపై మీరు వేసే ప్రతి అడుగు ఎన్నో జన్మల పుణ్యఫలం. పూర్వకాలంలో కౌమార దేశంలో మిత్రుడు అని చాకలి ఉండేవాడు. అతడు తన కులవృత్తిని నిర్వర్తిస్తూ వీలున్నంతలో దానధర్మాలు గావిస్తూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడు. కానీ అతడి దిగులంతా అతనికున్న అవిటితనమే. కాలు అవిటిదే కావడం చేత ఉతికిన బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగి ఇవ్వడం చాలా కష్టంగా ఉండేది. దానికి తోడు గంపెడు సంసారం, కష్టపడకపోతే పూట గడవదు. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఏదో ఒక రోజున ఆ స్వామి తనను కరుణిస్తాడన్న నమ్మకంతో జీవనం సాగిస్తున్నాడు. భక్తజన సులభుడైన శ్రీమన్నారాయణుడు ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఎవరికైనా వారి పుణ్యజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి శ్రీనివాసుడే ఏదో రూపంలో వచ్చి తన భక్తులు తప్పక అనుగ్రహిస్తాడు, ఆదుకుంటాడు. ఒకరోజు సాయంకాలం నాడు రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి రోజుతూ రొప్పుతూ తిరిగి వస్తున్నాడు. ఇంతలో మార్గమధ్యంలో వాడికి ఒక ముసలి బ్రాహ్మణుడు తారసిల్లాడు. సహజంగా భక్తి శ్రద్ధలు కలవాడు అవటం చేత మిత్రుడు భుజం మీద మూటల క్రింద పెట్టి ఆ బ్రాహ్మణుడికి నమస్కరించాడు. అంతటా విప్రోత్తముడు, ఆయన ఎవటికాలతో ఎంతో బాధపడుతున్నావో, నీ బాధ చూడటానికే కష్టంగా ఉంది, నువ్వెంత కష్టపడుతున్నావో కదా అని అన్నాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, మీరెవరో మహానుభావుల్లా ఉన్నారు. గంపెడు సంసార భారం చేత నాకు ఈ పని తప్పటం లేదు. ఈ అవిటితనం పోయే మార్గం ఏదైనా సెలవివ్వాల్సిందిగా అని విన్నవించుకున్నాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, నాయనా, తప్పక చెప్తాను, సావధానంగా విను. నీ అవిటితనం పోవడమే కాకుండా నీకు అష్టైశ్వర్యాలు కలిగే వ్రతం ఒకటి చెప్తాను. వ్రతం ఆచరించిన మరుక్షణమే నీకు 1000 వరహాలు కూడా లభిస్తాయి. అయితే ఒక వినతి, ఒక షరతు, అందులో సగం నాకు సమర్పించాలి. రేపు మళ్ళీ ఇదే సమయానికి ఇక్కడికి వస్తానని చెప్పాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించిన మహాభాగ్యం ఏముంటుంది? ఆ వ్రతం మీద ఈరోజే ఆచరిస్తాను, సెలవివ్వండి అని ప్రార్థించగా బ్రాహ్మణులు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పాన్ని వివరంగా చెప్పారు. మిత్రుడు రెట్టించిన ఉత్సాహంతో ఇంటికి వచ్చి ఆ విషయమంతా భార్యకు చెప్పి ఇరుగు పొరుగుల వారిని ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని ఆచరించి తీర్థప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారందరికీ పంచారు. ఇంతలో ఇంట బయట ఏదో కోలాహలం వినబడుతుంది. మిత్రుడు కుమారుడు బయట నుండి ఇంట్లో పరుగు పరుగున వచ్చి, అయ్యా రాజభట్లు నీ కోసం వచ్చారు, రాజుగారు నీకు కట్న కానుకలు పంపించారట అన్నాడు. ఇంతలో రాజభట్లు వచ్చి మిత్రుని రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించాలని 1000 వరహాలు బహుమానంగా పంపారని చెప్పి మిత్రుడి చేతిలో 1000 వరహాల మూట పంపెట్టారు. ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చేరవలసిందిగా చెప్పారు. మిత్రుడు ఆనందానికి అవధులు లేవు. వారం దాకా ఎందుకు, రేపే వెళ్ళాలి అని మోటా ముల్లే సర్దుకొని మరుసటి రోజు తెల్లవారేసరికి ప్రయాణమయ్యాడు. ఆనందంలో ఆ ముసలి బ్రాహ్మణుడు సంగతే మర్చిపోయాడు. దారి మధ్యలో గుర్తుకు రాక ఒక నెల తర్వాత కలవచ్చులే అనుకున్నాడు. వెళ్ళి రాజాస్థానంలో చేరాడు. రోజులు నెలలు గడుస్తున్నాయి. ఆ బ్రాహ్మణుడికి ఇచ్చిన మాట పూర్తిగా మర్చిపోయాడు. అంతే, బ్రాహ్మణ రూపంలో వచ్చిన ఆ స్వామివారి కోపం వచ్చింది. మానవ నైజం అంతేనని అనుకున్నాడు శ్రీ స్వామివారు. తన మహాత్యం తెలియచెప్పాలని నిర్ణయించుకున్నాడు. అంతే, ఆ మర్నాడు రాజస్థాన్లో రాణిగారి నగలు మాయమైపోయి ఆ అభాండ మిత్రుడి మీద పడింది. మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడింది. రాజభట్లు మిత్రుడిని పలు విధాలా శిక్షించారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఆ అభాండం తన మీద పడింది అని తలస్తున్న మిత్రుడికి ఆ రాత్రి సోమవారం కళ్ళలో కనబడి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చింది తానేనని, తనకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం వల్లే ఇలా జరిగిందని చెప్పాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, నేను మిక్కిలి పాపాత్ముడి, ఎంతటి అపరాధం చేశానో దయచేసి నన్ను కరుణించండి. ఇక మీదట తప్పక ప్రతి నెలా మీ వ్రతం ఆచరిస్తాను. నా సంపాదన సగభాగం ప్రతి నెల జీవితాంతం తమకే సమర్పిస్తానని చెంపలు వేసుకుని స్వామివారిని పరిపరి విధాలా వేడుకున్నారు. భక్తి జన సులభుడైన స్వామివారు ఇందుకు సంతోషించి మిత్రుని అనుగ్రహించాడు. శ్రీవారి అనుగ్రహం చేత రాణి నగలు వేరే ప్రదేశంలో మరుదినమే దొరికాయని, మిత్రుడు దొంగిలించలేదని రాజు గ్రహించడం జరిగింది. మిత్రుని కారాగారం నుంచి వదిలేశారు. అప్పటి నుండి మిత్రుడు స్వామివారికి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెలా శ్రీ వెంకటేశ్వర వ్రతం ఆచరిస్తూ తన సంపాదనలో సగభాగం స్వామివారికి సమర్పిస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు అని అత్రి మహర్షుల వారు సెలవిచ్చారు. గోవిందా గోవిందా గోవిందా
గోవింద గోవింద గోవింద.
గోవిందా అనేటప్పుడు అది వెలిగించాల.
కూర్చో మంటుంది జరుగు.
శ్రీకాంతాయ కళ్యాణ నిధియే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం భగవాన్
శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గజాననాయ మంగళం. షడాననాయ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. రాజారామ మంగళం. రామకృష్ణ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శ్రీనివాస మంగళం. వెంకటేశ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. మంగళం జయ మంగళం నిత్య మంగళం శుభమంగళం. కోడి దేవతలారా, శ్రీపాలకులారా, తల్లిదండ్రులారా, ఇదే మంగళం. Happy birthday to you.
Thank you.
Happy birthday to you.
Okay, bye.
Happy birthday to you. ఇదిగోండి, మీకే పులిహోర.
ఓకే, ఇది పులిహోర.
గారెలు మీ ఫేవరెట్ గారెలు.
నాకైనా మినపప్పు గారెలు, సేమియా,
పాయసం, ఇంకా బంగాళదుంప కూరలు ఉన్నాయి కానీ
వెంకటేశ్వర స్వామి కథలు చాలా బాగుంటాయండి. మధ్యలో కొన్ని కొన్ని కట్ అయిపోయి. అయితే మా వారేమో గాజువాకి వెళ్తున్నారనమాట. పులిహోర చేశాను కదా అత్తయ్య గారికి, మావయ్య గారికి, అలాగే అతనికి, మా ఆశతల్లి ఉంది అక్కడ, వాళ్ళకి ఏదో కొంచెం కొంచెం బాక్సులు వేసి కట్టానమాట. ఇలా 6 వారాలు చాలా హ్యాపీగా, శనివారం వచ్చిందంటే ఎంత హ్యాపీగానో పూజ చేసుకుంటాను. చాలా బాగుందండి నాకు పూజ చక్కగా అయిపోతుంది. అలాగే సాయంత్రం కూడా పూజ చేసుకుంటున్నాను, ఉపవాసం చేస్తున్నాను, సాయంత్రం గుడికి వెళ్తున్నాను, వచ్చిన తర్వాత పళ్ళు అవి తినేసి హ్యాపీగా పడుకుంటున్నానండి. అలాగే అయిపోతుంది అనమాట నా వెంకటేశ్వర స్వామి 6 వారాలు సప్త శనివారాల వ్రతం అయిపోయింది. ఇంకా 2 వారాలు ఉన్నాయండి. Bye bye Govinda.